తమిళ సూపర్ స్టార్ విజయ్, ప్రభుదేవ, ప్రశాంత్, స్నేహ, మీనాక్షి చౌదరి తదితరులు నటించిన చిత్రం the greatest of all the time చిత్రం సెప్టెంబర్ ఐదో తేదీన రిలీజ్ అయి మిక్స్డ్ టాక్తో దూసుకెళ్తోంది. ఈ మూవీకి ఊహించిన విధంగా అడ్వాన్స్ బుకింగ్ కావడంతో రికార్డ్ స్థాయిలో వసూళ్లు నమోదవుతాయని భావించారు. మరి సినిమా తొలి రోజు కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. తమిళంలో ప్రముఖ నిర్మాణ సంస్థ ఏజీఎస్ ఎంటర్టైన్మెంట్ బ్యానర్పై కలపతి ఎస్ అలాగే కలపతి గణేష్, కలపతి సురేష్ ఈ చిత్రాన్ని భారీ తారాగణంతో నిర్మించారు. ఇండస్ట్రీలోని టాప్ టెక్నీషియన్స్ పనిచేయడంతో ఈ సినిమాకు భారీగా నిర్మాణ వ్యయమైంది. దాదాపు మూడు వందల కోట్ల వరకు అయినట్టు టాక్ అయితే వినిపిస్తోంది. ది గోట్ సినిమాకు భారీ క్రేజ్ ఉండడంతో ప్రపంచవ్యాప్తంగా రికార్డు స్థాయి బిజినెస్ జరిగింది. ఈ సినిమా తమిళనాడు హక్కులు డెబ్బై ఐదు కోట్లు, ఆంధ్ర నైజాం ఇరవై ఒక్క కోట్లు, కర్ణాటక పదకొండు కోట్ల రూపాయలు, కేరళ పదిహేను కోట్ల రూపాయలైంది. ఇతర రాష్ట్రాల హక్కులు ఏడు కోట్ల రూపాయలు, ఓవర్సీస్ హక్కులు యాభై ఐదు కోట్ల రూపాయల మేర జరిగాయి. ఈ సినిమా వరల్డ్ వైడ్ హక్కులు సుమారు నూట ఎనభై ఐదు కోట్ల మేర జరిగిందని ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. విజయ్ కెరీర్లో చివరి సినిమా అనే ఊహాగానాలు ప్రచారం కావడంతో ఈ సినిమాపై భారీ క్రేజ్ కనిపించింది. ఎందుకంటే ఆయన రాజకీయాల్లో బిజీ అవుతారు కాబట్టి ఇదే చివరి సినిమా అనే ఒక టాక్ అయితే నడిచింది తమిళనాడు వ్యాప్తంగా. దాంతో ఈ సినిమాను ప్రపంచవ్యాప్తంగా ఆరు వేల ఐదు వందల స్క్రీన్లలో రిలీజ్ చేశారు. తెలుగు రాష్ట్రాల్లో రెండు వందల యాభై చోట్ల ఈ సినిమా ప్రదర్శించారు. తొలి రోజు రికార్డు వసూళ్లు నమోదయ్యాయి. ఇండియాలో ఈ సినిమాకు భారీ వసూళ్లు వచ్చాయి. తమిళ్లోనే నలభై ఐదు కోట్ల నికర వసూళ్లు వస్తే తెలుగులో ఐదు కోట్లు, హిందీ మూడు కోట్లు, కన్నడ నాలుగు కోట్లు, కేరళ మూడు కోట్ల రూపాయలు వచ్చాయి. ఇతర రాష్ట్రాల్లో సుమారు నాలుగు కోట్ల రూపాయల కలెక్షన్స్ వచ్చాయి. ఈ సినిమా ఫస్ట్ డే అరవై కోట్ల రూపాయల వసూళ్లు వచ్చినట్టు తెలుస్తోంది. ఓవర్సీస్లో ఈ చిత్రం రికార్డు స్థాయి వసూళ్లు రాబట్టింది. నార్త్ అమెరికా, యూకే ఇతర దేశాల్లో మంచి ఓపెనింగ్ సాధించింది. అన్ని దేశాలతో పాటుగా ఐదు మిలియన్ డాలర్లకు పైగా కలెక్షన్స్ నమోదు చేసింది. భారతీయ కరెన్సీలో సుమారు నలభై కోట్లకు పైగానే తీసుకువచ్చిందని తెలుస్తోంది ఓవర్సీస్లో. ఈ సినిమాకి ఇండియాలో యాభై కోట్ల నుంచి అరవై కోట్ల రూపాయలు, ఓవర్సీస్ నలభై కోట్ల రూపాయలకు పైగా కలెక్షన్స్ వచ్చాయి. ఇక గత చిత్రం లియో కంటే తక్కువగానే వసూళ్లు వచ్చాయి ఈ సినిమాకి. అభిమానులు ఒక్కసారిగా షాక్లో ఉన్నారు. లియో చిత్రం తొలి రోజు నూట నలభై ఐదు కోట్లు తీసుకువచ్చింది. ఈ సినిమా లాభాల్లోకి రావాలంటే కనీసం నూట తొంభై కోట్ల షేర్ రాబట్టాల్సిందే అంటున్నారు అనలిస్టులు.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.